Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
కోసం పట్టాదారు పాస్బుక్ బుక్ కోసం, అలాగే వాళ్ళ నాన్నగారికి అదే విలేజ్లో రామచంద్రాపురంలో ఒక ఎకరా తొంభై తొమ్మిది సెంట్లు భూమి ఉంది. దానిలో పట్టాదారు పాస్బుక్ ఇచ్చారు. కానీ ఆ పట్టాదారు పాస్బుక్లో మిస్టేక్ పడటం వల్ల దాన్ని రెక్టిఫికేషన్ కోసం కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఈ రెండు అర్జీలు ప్రాసెస్ చేసి వర్క్ కంప్లీట్ చేయడానికి అక్కడ విఆర్ఓ గారు అయినట్టి ఆయన కుమార్ నాయక్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు లంచం అడగడం జరిగింది. నెగోషియేషన్ జరిగిన తర్వాత దానికి ఇరవై ఇరవై వేల రూపాయలకి ఫిక్స్ అవడం జరిగింది అనమాట. దాని మీద ఈ నాగిరెడ్డి నాగిరెడ్డి ఫిర్యాదుదారుడు అతనికి ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారులను ఒకటో తారీఖు సంప్రదించడం జరిగింది. మేము ఆ తారీఖు రావడం జరిగింది. మేము అదంతా కూలంకషంగా విచారణ చేసుకొని ఈరోజు ఆ రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కుమార్ నాయక్ వచ్చేసి అతను డబ్బులు డైరెక్ట్ తీసుకోకుండా అక్కడ పక్కన ఉన్న వీఆర్ఏ అతను జానీ బా జానీ బాషాకి చెప్పడం జరిగింది. జానీ బాషా ఏం చేస్తాడు, ఇంటర్ను అతని పక్కనే అదే ఊరికి చెందిన చింతల చెరువు వెంకటేశ్వర రెడ్డి అనే అతను కుర్రాడు ఉంటాడు, అతనికి చెప్పడం జరిగింది. ఆ కుర్రాడు తీసుకోవడం జరిగింది. సో ఇది మెయిన్ ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో అతను మిగతా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఎలో చేయడం వల్ల ఈ డబ్బులు తీసుకోవడం వల్ల వాళ్ళ ముగ్గురు కూడా మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళని పూర్తిగా విచారణ చేస్తాం. ఈ విచారణ అనంతరం వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం.
ఇప్పుడు ఈ అమౌంట్ ఎవరి దగ్గర ఉంటే పట్టుకున్నారు sir? V R
Chintala Cheruvu Venkateswara Reddy
direct V R O V R A వాళ్ళ.
direct V R O E R O తీసుకోకపోయినా మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. విఆర్ఓ గారు డిమాండ్ చేసినట్టు ఎవిడెన్స్ అన్ని ఉన్నాయి. అన్ని ఎవిడెన్స్ బట్టే మనం ఈ ట్రాప్ చేయడం జరిగింది. యాక్సెప్ట్ చేయడానికి చేయబోయే టైంకి అతను మళ్ళీ అతను పక్కన పక్కన ఫ్రెండ్ ఉన్నాడు, ఆ ఫ్రెండ్కి చెప్పాడు అనమాట. నాలెడ్జ్ ఉంది, నాలెడ్జ్ ఉంది. సో ఇప్పుడు మేము కెమికల్ టెస్ట్ కండక్ట్ చేస్తే ఓన్లీ చింతల చెరువు వెంకటేశ్వర రెడ్డి దగ్గర కలర్ వచ్చిందనమాట. అతను పొజిషన్ నుంచే రైట్ సైడ్ ఫ్రంట్ పాకెట్స్ నుంచి మేము ఆ డబ్బులు రికవర్ చేయడం జరిగింది. అదంతా గవర్నమెంట్ మధ్యవర్తులు ఉంటారు, వాళ్ళు బెస్ట్ ర్యాంక్ మధ్య. ఒక అధికారి లంచం తీసుకుంటున్నప్పుడు పక్కన వాళ్ళకి చెప్పేసి అతని ద్వారా యాక్సెప్ట్ చేసినా ఈ అధికారికి ఎంత పని ఇది వస్తుందో అతనికి అదే వస్తుంది అన్నమాట. మేము అప్పీల్ చేసేందంటే వన్ డబుల్ ఫోర్ డబుల్ జీరోకి మీరు ఫోన్ చేసి చెప్తే పలానా వ్యక్తి నన్ను లంచం అడుగుతున్నా అంటే దాని మీద మేము చర్య తీసుకోవడం ఉంటుంది. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంటాయి అన్నమాట.